నా జీవితంలో ఆనందమే లేదు, ఎప్పుడు చూడు ఏదో దిగులు, బాధ, చింతన లాంటివి ఉంటాయి అని చెప్పి ఎప్పుడు నిరాసక్తతని కనబరుస్తూ ఉంటారు కొంతమంది. వస్తువులు మన దగ్గరికి చేరితేనో, వ్యక్తులు మన దగ్గరికి చేరితేనో, కావాల్సింది దక్కితేనో ఆనందంగా ఉంటామని మన ఆనందాన్ని ఇతరమైనటువంటి వాటిపైన వెతుక్కోవటం దేనికి? మనం ఎక్కడ ఉంటే అక్కడే ఆనందం ఉండాలి. మనమే ఒక ఆనంద నిలయమే ముందుకు సాగాలి. ఆనందం ఉన్నటువంటి చోటికి మనం వెళ్ళటం కాదు, మనం ఎక్కడ ఉంటే అక్కడే ఆనందం ఉండేలాగా, ఉన్న చోటే ఆనందం సృష్టించుకునేలాగా మన ఆలోచన విధానం, మన నడవడిక ఉండాలి. మనం ఎక్కడ ఉంటే అక్కడ ఆనందమే కొలువై ఉండాలి. మానసికంగా మనల్ని మనం దృఢపరుచుకుంటూ ఆనందానికి ప్రతిరూపాలుగా ముందుకు సాగాలే తప్ప, ఆనందాలు నా జీవితంలో లేవే, ఆనందాలు ఉన్న చోటికి నేను వెళ్ళలేకపోతున్నానే, అందరి జీవితాల్లో ఉన్నటువంటి ఆనందం నా జీవితంలో లేదే అనుకుంటూ తల్లడిల్లిపోతూ కూర్చోవద్దు. నువ్వు ఎక్కడుంటే అక్కడే ఆనందం నీ చుట్టూ ఆవరించేలాగా చూసుకో. అంతేకాని ఏ వస్తువులోనూ ఆనందం దాగి ఉంటుందని, ఏ వ్యక్తి నీ చెంతకి చేరితేనో ఆనందం దాగి ఉంటుందని.